నెల్లూరు జిల్లా సంగం జెడ్పీ హైస్కూల్లో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఆ శాఖ నాయకులు విద్యార్థులకు ప్రతిభా పాఠవ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలకు మండలంలోని పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొని పరీక్షలు రాశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ, జిల్లా అధ్యక్షులు రాజగోపాల్ పాల్గొని ఈ ప్రతిభా పాఠవ పరీక్షలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపైనే కాకుండా సేవా కార్యక్రమాలు సైతం చేస్తుందని అన్నారు. కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అపాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, హెడ్మాస్టర్లు మల్లికార్జునరెడ్డి, శ్రీనివాసులు, అపాస్ నాయకులు చంద్రమౌళి, సురేంద్రారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అనేది ఒక విభిన్నమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంస్థ. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే కాక కోసమే కాకుండా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అలాగే వాళ్ళు నైతిక విలువలు రూపొంద పెంపొందించాలనేటటువంటి ఉద్దేశంతో, అలాగే విద్యార్థులకు కూడా సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో పాటుపడుతున్నటువంటి సంస్థ. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నెల్లూరు జిల్లా శాఖ మొదటి నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో ముందుంది. కరోనా సమయంలో కూడా సేవా కార్యక్రమాలు అందించింది. అలాగే ఇలాంటి టాలెంట్ టెస్టులు కావచ్చు, విద్యార్థులకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అన్నింటిలో కూడా ముందుంటుంది. ఇదివరకే వింజమూరులో ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. అనంతసాగరంలో కూడా మరి టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో ఐదవ తరగతి విద్యార్థులకు ప్రతిభా పాఠ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా శాఖకు, ప్రత్యేకంగా సంగం మండల శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.